దీనికోసం ఎదుగుతున్నావు? ఎందుకంత తొందరపడ్డావు? తీసుకో.
మీరు ఎప్పుడు వచ్చారే?
నీ వెనకాలే వచ్చావు. ఏంద్రా నువ్వు చేసే పని? ఎట్లాంటిదేదో జరుగుతుందని యాదమ్మ చెప్పిందిరా. అయినా నేను నమ్మరా. కానీ ఇక్కడికి వచ్చి చూసిన తర్వాత అదే నిజమైందిరా. నువ్వు ఎప్పుడు ఏది తెచ్చినా పిల్లలకి నాకు పెట్టకుండా తినేవాడివే కాదు. నాకు పెట్టిన తర్వాత ఆ మిగిలిందే నువ్వు తినేవాడివే. అట్లాంటిది ఇప్పుడు బిర్యానీ తెచ్చుకొని నువ్వు ఒక్కడివే తినాలి అనుకున్నావు అంటే నీ దారి నువ్వు చూసుకోవాలనే కానీ అర్థం.
ఇట్టా
బట్టలు పట్టినప్పుడు కూడా ఇక్కడ పడుకోవడానికి రాలేదు. అట్లాంటిది ఇప్పుడు నేను ఒంటరిగా వెళ్ళి అక్కడ పడుకోవాలనుకుంటున్నాను అంటే దాని అర్థం నీ దారి నువ్వు చూసుకొని ప్రశాంతంగా ఉండాలనుకుంటున్నావు. మరి మా దారి ఏం చేయాలనుకున్నావయ్యా?
ఇట్టా బతకలేకే సద్దాం అనుకున్నానే. వర్షాలు లేవు, పొలం పండటం లేదు, పని దొరకడం లేదు, ఎక్కడా అప్పు తిరగడం లేదు. కనీసం మీకు కడుపు నిండా ఇంత తిండి పెట్టలేకపోతున్నాను. కానీ చివరికి నోరు లేని పశువులకి ఇంత గడ్డి కూడా సంపాదించలేకపోతున్నాను. ఇక ఎందుకే ఈ బతుకు?
ఒరేయ్, నువ్వు చచ్చిపోతావురా. పిల్లల బతుకు, దాని బతుకు, నా బతుకు ఏం చేద్దామనుకుంటున్నావురా?
అందుకే అందుకే అమ్మా మనం అందరం కలిసి చచ్చిపోదాం, వీరా వీరాడు అయిపోతుంది.
చచ్చిపోతావు. చేతులు బొమ్మలు ఎక్కలేగా జొన్నలు తెచ్చింది, రెండు లారీలు ఇటుకలు మోసింది, చివరికి ప్రెసిడెంట్ గారి కక్కుస్తున్నట్లు కడిగింది కూడా చచ్చిపోవడానికేనా?
ఏం చేయమంటావే? ఈ పొలం మీద ఎన్నో కలలు కన్నాను, అన్ని కలలుగా మిగిలిపోయాయి. ఈ పొలంలో ఒక ఇల్లు కట్టుకుందాం అనుకున్నా. ఇంత వరి, ఇంత జొన్న, శనగ, మినప, కందులు, పెసలు, కూరగాయలు, ఇంకా ఎన్నెన్నో వేసి పండుదాం అనుకున్నాను. కానీ అన్నీ ఎండిపోయాయి. చివరికి ఎకరం పొలం, రెండు కొబ్బరి చెట్లు మిగిలాయి. వానలు నమ్ముకుంటే కుదరదని రెండు సార్లు బోరు బావి తవ్వించాను.
కానీ నీరు పడలేదు. మన కళ్ళంట కన్నీరు మాత్రం వచ్చాయి. డబ్బు పోయింది, పంట పోయింది, చివరికి బతుకే దిగజారిపోయింది.
ఒరేయ్, పోగొట్టుకున్న దాన్ని సంపాదించుకోవడానికి కోసం ప్రయత్నం చెయ్యాలి కానీ చచ్చిపోతే ఏముందిరా?
తోడబుట్టకపోయినా చెల్లెళ్ళిద్దరికి ఒకేసారి పెళ్లి పెళ్లి కుదిరితే వాళ్ళ కట్నం కింద సెలవు లక్ష రూపాయలు కట్నంగా అడిగారు. అయ్యా ఇవ్వడానికి మన దగ్గర ఒక్క రూపాయి కూడా లేదమ్మా. ఆ పొలాన్ని బ్యాంకులో తాకట్టు పెట్టి డబ్బులు తీసుకొచ్చి పెళ్లి చేసామన్న ఆనందం మిగిలింది. కానీ ఆ బాకీ తీర్చలేకపోతే బ్యాంకు వాళ్ళ పొలం లాక్కున్నారు. ఆ పొలం పోగొట్టి మీకు పిల్లలకి అన్యాయం చేశాను.
అందుకని అందుకని చావాలనుకుంటున్నావు. మనిషి అనేవాడు బతకడానికి ఆలోచించాలి, అంతేకాని ఇట్లా చావడానికి బతకూడదు. మన ఒక్కరిదే కాదు, ఊళ్ళో అందరిది ఇట్లాంటి పరిస్థితే. కాకపోతే కొంతమంది ఆ పరిస్థితులను ధైర్యంగా ఎదుర్కొంటున్నారు, ఇంకొంతమంది నీలా పీకినాయాలు ఇట్లా చావాలనుకుంటున్నారు.
ఏం చేయమంటావే, ఇక్కడ కొడుకులు మారుతుంటేనే.
నీ ఒక్కడికే కడుపు మాడిపోతుందా? నా కడుపు మాడటంలే, పిల్లల కడుపు కాటలా, ఆ గొడ్లకి కడుపు కాటలేదా, మీ అమ్మ కడుపు కాటలేదా? మీ అమ్మ కడుపు కాలుతున్నది తిండి లేక కాదయ్యా, ఎంతటి చేతకానాడు నా కొడుకు ఎట్టా అయ్యాడా అనే బాధతో ఆవిడ కడుపు కాలిపోతుంది.
అవునే, నేను చేతగానందే. పశువులకి ఇంత గడ్డి పెట్టలేని పిల్లలు చేతగానే.
ఏందయ్యా
నాలాంటి చేతగానోడు బతకడమే దండగా. అందుకే అందుకే
ఏందయ్యా ఏందయ్యా మాటలు నువ్వును? పశువులకు గడ్డి పెట్టలేకపోతే ఏడో చోట వదిలేస్తాం, ఎక్కడో చోట మేత వేసుకుని బతికేస్తాయి.
మరి మనుషుల్ని కూడా వదిలిపెట్టమంటావా? చెప్పేదమ్మా, నోరు లేని వాటిని వదిలేయమన్నావు, మరి నోరున్న మిమ్మల్ని కూడా వదిలేయమంటావా?
వదిలేస్తావుగా, ఇప్పుడు వదిలించేసుకోవాలి అనుకుంటున్నావుగా, అందుకేగా ఇదంతా. ఒక్క మాట గుర్తెట్టుకో, నువ్వు వదిలేసినా మేము మాత్రం వదిలేయం. ఉన్న నాడు ఏడే ఉంటాం. ఆ తర్వాత మా గడ్డకు పుట్టమన్నది ఆఖరికి అది కూడా దొరకకపోతే అప్పుడు అప్పుడు పస్తులతో కడుపు కాలి సస్తాం.
మడుగులో దాక్కున్న దుర్యోధనుడి ప్రాణాలు తీసి పుట్టేంత వరకు శ్రీకృష్ణుడు ఊరుకోలేదే, వెంటాడుతూనే ఉన్నాడు. అట్లాగే మనకు పని ఉన్నా లేకపోయినా, కూర్చున్నా నించున్నా నిద్రపోతున్నా.